హలో అండి, welcome to my channel. నేను మీ హరిత. ఇప్పుడే నిద్ర లేచామండి, లేచి ఫ్రెష్ అయ్యామన్నమాట. ఇంట్లో వాళ్ళందరూ రెడీ అవుతున్నారు. ఈరోజు టెంపుల్కి వెళ్దాంలే అని చెప్పి టైం అయితే ఎనిమిది అయిందనమాట. ఎనిమిది అయినా కూడా సూర్యుడు రానే లేదండి. బయటకు అలా వస్తే చాలా కూల్గా మంచు పడుతూ చాలా బాగుంది. ఈరోజు అయితే వైకుంఠ ఏకాదశి అండి. అందరికీ కూడా కొంచెం స్పెషల్ పండుగ కదా. సో గుడికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుంటాము. దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట, అక్కడికైతే వెళ్తున్నాము. అండ్ ఈరోజు బయట కూడా ఒక చిన్న పని ఉందన్నమాట. ఇంటికి చాలా అవసరమైనది ఒక వస్తువు అయితే కొనాలి. సో దానికోసం చూడ్డానికి కూడా వెళ్తాము. నాతో పాటు వచ్చేసేయండి. సో ఇప్పుడు చాలా మంది కూడా అవుట్ఫిట్స్ ఏమైనా ఉంటే చెప్పండి అలా ఇలా చెప్తున్నారు అనమాట. నేను వేసుకున్నవి పర్టికులర్గా నా పార్టీకి నేను మా ఇంట్లో వాళ్ళు సెలెక్ట్ చేసి స్టిచ్ చేయించినవి ఇలాంటివి. సో ఇప్పుడైతే నేను ఒక డ్రెస్ వేసుకుంటాను, దాని గురించి చిన్న డీటెయిల్ ఇస్తానండి. ఎవరికైనా కావాలంటే ఆ టైప్లో స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే మనం అవుట్ఫిట్ చూసేసి రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్దాం. ఈరోజు నా అవుట్ఫిట్ వచ్చేసి ఈ లాంగ్ ఫ్రాక్ అండి. ఇదండి, ఇది ఓన్గా ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించారు మా అత్తమ్మ వాళ్ళు. ఇది ఏంటో ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఓవరాల్గా ఫ్రాక్ చూస్తే ఆర్గాన్జా ఫ్రాక్ అండి ఇది. దీన్ని ఎలా స్టిచ్ చేయించారు అని అంటే, ఇది ఆర్గాన్జా శారీ తీసుకున్నారు. గ్రే కలర్లో ఉన్న ఆర్గాన్జా ఫ్లోరల్ శారీ తీసుకొని స్టిచ్ చేయించారనమాట. అండ్ మీకు దానికి శారీకి ఏదైతే బ్లౌజ్ వస్తుందో కదా, అది బాడీ పార్ట్కి అయితే వేయించారు. ఇలా వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది వచ్చింది బ్లౌజ్కి అయితే, దాన్ని బాడీ పార్ట్కి వేయించేసి రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి చిన్న ఫ్రిల్ పెట్టించేసి చాలా గేర్తో కుట్టించేశారు. శారీ మొత్తం పడుతుంది ఇలాంటి ఫ్రాక్స్కి. అండ్ దీనికే బార్డర్ వచ్చింది, అదే పెట్టేశారనమాట. అండ్ స్లీవ్స్ కూడా దీని బార్డర్ ఏదైతే వచ్చిందో అదే వేయించి ఇక్కడ ఎడ్జ్లో టూ లేయర్స్ ఫ్రిల్స్ లాగా పెట్టించారనమాట. సో ఓవరాల్గా అవుట్ఫిట్ అయితే ఇది. అండ్ మీకు ఈ ఫ్రాక్స్ అనేటివి బాగా పఫీగా రావాలి అని అంటే, సన్నగా ఉన్న వాళ్ళు కొంచెం బాగా కనిపించాలి, బాగా ఫ్రాక్ ఏమనాలి గేర్ ఎక్కువ కనిపిస్తూ ఉండాలి అని అంటే లోపల can can వేసి స్టిచ్ చేయించుకుంటే ఫ్రాక్ అనేది బాగా కనిపిస్తుందండి. ఇదిగోండి, ఇది can can. మనకి ఇది లెహెంగాస్లో అట్లా ఇట్లా వేస్తారు కదా, గాగ్రాస్ కానీ అలాంటివి. సో ఫ్రాక్స్ కూడా వేయించుకుంటే మీకు చాలా బౌన్సీగా ఉంటుంది అనమాట. అందుకే ఇది ఇంత లావుగా కనిపిస్తుంది. అందులో ఆర్గాన్జా క్లాత్ కాబట్టి ఇంకా బౌన్సీగా ఉందన్నమాట. సో ఇది వేసుకొని చూపిస్తాను ఎలా ఉంది అని. చాలా బాగుంటుంది ఈ కలర్ అయితే, లైట్ కలర్. సో ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే ఫ్రాక్స్ మంచిగా శారీస్ తీసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. ట్రై చేసి చూడండి.
ఇంక చెప్పక్కర్లేదు కదా! అమ్మాయిలంటేనే రెడీ అవ్వాలి. నేనైతే ఈ హ్యాండ్ బ్రాస్లెట్ అండ్ ఈ చాంద్బాలి కమ్మలతో అయితే ఈరోజు పెయిరప్ చేసుకుంటున్నాను.
ఇందాక చెప్పాను కదా అవుట్ఫిట్ అని చెప్పి, ఇదిగోండి వేసుకుంటే ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే రెడీ అయిపోయామండి అందరం ఇంట్లో వాళ్ళం. సో ఇప్పుడు పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము, రండి.
ఇంటి నుంచి ఒక ఫైవ్ టెన్ మినిట్సే అనమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం. బట్ కుదరలేదు. సో వెళ్ళే లోపల చూస్తే చాలా ఎక్కువగా రష్ ఉంది. ఆబ్వియస్‌గా వైకుంఠ ఏకాదశి అనంటే విష్ణు ఆలయాలు ఇలానే రష్ ఉంటాయన్నమాట. బయట నామం పెడుతున్నారు. సో బొట్టు అది పెట్టించుకొని క్యూలోకైతే వెళ్ళాము. ఒకసారి మీరే చూడండి ఎంత రష్ ఉంది, ఎంత డెకరేషన్ చేశారు ఇక్కడ అని చెప్పి. ఈవెన్ ఇక్కడే కాదు, ఎటువంటి విష్ణు ఆలయం అయినా కూడా లైక్ రాముల వారిది, నరసింహస్వామిది, కృష్ణుడిది కానివ్వండి, ఎక్కడైనా ఈ వైకుంఠ ఏకాదశి రోజు చాలా క్రౌడ్ ఉంటుంది. ఒక బిలీవ్ అన్నమాట. స్వామివారిని ఈరోజు వెళ్ళి చూస్తే మనకి మోక్షం ప్రాప్తిస్తాడు అని చెప్పి, డైరెక్ట్ వైకుంఠ ద్వారాలు ఓపెన్ అయి ఉంటాయి ఈరోజు అని చెప్పి నమ్ముతూ ఉంటారు. అండ్ ఇంకొకటి మెయిన్ ఉత్తర ద్వారం నుంచి ఈరోజు స్వామివారిని దర్శించుకుంటాము. అండ్ ఇదే రోజు మహావిష్ణువు మురా అనే రాక్షసుని కూడా చంపాడని అంటూ ఉంటారు. సో మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఏ పండగైనా కూడా మనలో పాజిటివిటీని పెంచుకోవాలి, నెగిటివ్ని వదిలేసేయాలి, అదే అన్నమాట. అండ్ ఇంకా ఈ టెంపుల్లో డెకరేషన్ సంగతికి వస్తే పూలతో, ఫ్రూట్స్తో బాగా చేశారు. దశావతారాల థీమ్తో చేశారండి ఇక్కడ. అండ్ ఇంకొకటి మెయిన్ ఏడు ద్వారాలు లాగా పెట్టారు తిరుమలలో లాగా. ఈరోజు ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి భగవంతుడిని దర్శించుకుంటాం కదా, సో అందుకని చెప్పి ప్రతి విష్ణు ఆలయంలో నార్మల్ మెయిన్ డోర్ కన్నా ఉత్తర ద్వారం నుంచే దర్శనం ఇప్పిస్తూ ఉంటారు భక్తులకి. సో లోపల చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఈవెన్ తిరుమలలో కూడా ఈ సంవత్సరం చూస్తే కళ్ళు చెదిరిపోయేంత డెకరేషన్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈవెన్ చాలా ప్లీజెంట్గా అనిపించింది ఇక్కడ క్రౌడ్ ఉన్నా కూడా. మేబీ ఆ డెకరేషన్ కానివ్వండి అండ్ ఆ గోవింద నామాల వలన. సో బయటంతా కూడా చాలా మంది దీపాలు పెడుతున్నారు. అండ్ మెయిన్ ఉంటుంది కదా గర్భగుడి, అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొచ్చాం. అక్కడ తెలిసిందే కదా మెయిన్ వాటిల్లో వీడియోస్ తీయకూడదు, సో తీయలేదన్నమాట. సో బయటంతా కూడా ఇలా గంగిరెద్దులు ఆవులు పెట్టుకొని ఉన్నారు వీళ్ళు. ప్రసాదం తీసుకొని టెంపుల్లో మొత్తం తిరిగేసి బయటకు వచ్చేసాము. బయటకు రాగానే నాకైతే ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ జరిగింది. ఏంటి అని అంటే మన సబ్స్క్రైబర్ ఒకరు నన్ను చూసి వచ్చి పలకరించి ఫోటో తీసుకొని మరీ వెళ్ళారు. నిజంగా అండి, నాకు ఇలా ఎవరన్నా వచ్చి సడన్ గా పలకరిస్తే ఇంకా ఆశ్చర్యంలోనే ఉంటా అనమాట, నిజంగా నన్నేనా అని చెప్పి. ఏ పార్ట్ ఆఫ్ this ఎవరైనా ఒకరు మనల్ని చూసి ఇష్టపడి ఫాలో అవుతూ వచ్చి పలకరిస్తే అది వాళ్ళ గొప్పతనం అనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు నాకు.
అండి ఇప్పుడు కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసుకొని తినేసి ఆ తర్వాత బయటకు వెళ్దాం అనుకుంటున్నాము. సో బ్రేక్ఫాస్ట్లోకి మిరపకాయలు అయితే వేయించి పెట్టాను చట్నీ కోసం. దోసపిండి కలిపి పెట్టుకున్నాము. ఇదిగోండి మా అత్తమ్మ కలిపేసి వెళ్ళింది.
త్వరగా అయిపోద్దని రెండు పెనాలు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ చట్నీ అని చెప్పా కదా, దాంతోపాటు కొంచెం ఫ్రూట్ కేసరి అండి. మేము ఈ టెంపుల్కి వెళ్తే మా మామ ఇంకొక టెంపుల్కి వెళ్ళారనమాట, పనుండని చెప్పి. సో అక్కడి నుంచి ఫ్రూట్ కేసరి ప్రసాదంగా తీసుకొచ్చారు. ఇందులో బనానా, దానిమ్మ, పైనాపిల్ అన్నీ మిక్స్ చేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ దోశ తినేసి తలా కొంచెం పెట్టుకొని తినేస్తాం. బ్రేక్ఫాస్ట్ చేసుకొని కూర్చో ఉన్నామండి, బయటికి వెళ్ళాలి అని చెప్పి. ఈరోజు లంచ్ అయితే చేయట్లేదు, తినట్లేదు కూడా. ఎందుకనంటే మా అత్తమ్మ ఎలాగో ఈరోజు ఫాస్టింగ్ అనమాట, ముక్కోటి ఏకాదశి అని చెప్పి. నార్మల్గా ప్రతి మంత్ ఏకాదశికే ఆవిడ తిందు, అలాంటిది ఈరోజు అస్సలు తిందనమాట. సరే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశ ఈజీగా అయిపోతుంది కదా అని చేసుకొని తినేసాము. ఒకటేసారి నైట్ తిందాంలే అందరం కలిసి అని చెప్పి. ఇంక ఈరోజు ఎటువంటి Food పని లేదు, బయటకైతే వెళ్ళిపోయి ఇంటికి ఒక వస్తువు కొనాలి అని చెప్పా కదా, దానికోసం వెళ్తున్నాము. ఏం కొంటాను, ఏం తీసుకుంటున్నాము అనేది నేను మీకు చూపిస్తాను. బయలుదేరుతున్నామండి షాపింగ్కి అయితే. స్టార్ట్ అవుతాము అనుకునే లోపల ఫుల్ రెయిన్ పడుతూ ఉంది బయట అయితే. వెళ్ళి డైరెక్ట్ అత్తమ్మ వాళ్ళని పిక్ చేసుకొని అటు నుంచి అటు షాపింగ్కి అయితే వెళ్తాము.
యాక్చువల్‌గా అత్తమ్మ వాళ్ళు బ్యాంక్‌లో వర్క్ ఉంటే అక్కడికి వెళ్లారనమాట. పక్కనే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లుంటే అక్కడ మీట్ అవ్వడానికైతే వెళ్లారు. సో, ఫైనల్లీ ఇంటికొక థింగ్ తీసుకోవాలి అని చెప్పా కదా! అది తీసుకోవడానికి షోరూమ్‌కైతే వచ్చేసాము. ఈ పాటికే మీరు గెస్ చేసుండాలే ఏం తీసుకుంటాము అని చెప్పి. మేమైతే Fridge తీసుకోవడానికొచ్చామండి. మా అత్తమ్మ Fridge చాలా రోజుల నుంచి పాడైపోతూ వస్తుందనమాట. మొన్న రిపేర్ చేపిచ్చారు. మళ్ళీ కూడా ఇంక పోతూనే ఉంటుందిలే ఎందుకొచ్చింది అని చెప్పి కొత్తది కొనుక్కుంటాను నేను అని చెప్పింది. అండ్ మా అత్తమ్మకి పెద్ద Fridge అంటే ఇష్టం అనమాట. సో, ఎక్కువ థింగ్స్ పడతాయి కదా అని చెప్పి ఎప్పటినుంచో చిన్న ఫ్రిడ్జే వాడుతూ ఉన్నారు. ఇప్పుడు తీసుకునేదేదో పెద్ద Fridge తీసుకుంటే యూజ్ అవుతుంది కదా అనని. సో, ఇక్కడ ఉన్న వన్ వెరైటీస్ అన్నీ కూడా చూస్తూ ఉన్నాము. న్యూ మోడల్స్ ఏవైతే వచ్చున్నాయో ఏంటి అని చెప్పి అన్నీ కూడా త్రీ డోర్స్ ఉన్నాయి, ఫోర్ డోర్స్ ఉండేటివున్నాయి, టూ డోర్స్ ఉండేటివున్నాయి. సో, ఏది బావుంటుంది ఏంటి అని చెప్పి చెక్ చేస్తున్నాం. మేమైతే టూ డోర్ తీసుకుందాంలే అని ఫిక్స్ అయ్యాము. బావుంటుంది అని చెప్పి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో గూడా ఉండాలి అని చెప్పి ఆలోచించి మరీ తీసుకున్నాము. అండ్ అన్ని ఫ్రిడ్జ్‌తో పోలిస్తే కొంచెం లైట్ డిఫరెంట్‌గా ఉంటుంది. మేము తీసుకున్న Fridge అయితే మీకు కూడా చూపిస్తాను. చాలా మందికి తెలిసుంటుంది ఆ Fridge. అయినా కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు కదా చూసి. అండ్ ఇంకా ఏమేమి ఉన్నాయని తిరిగి చూస్తూ ఉన్నాను. ఈ ఫోల్డబుల్ మొబైల్స్ చూడగానే నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటివన్నీ. చిన్నప్పుడు బొమ్మ ఫోన్లు ఎలా ఉంటాయో అలా అనిపిస్తది. సో, అందుకని చెప్పి అలా వెళ్ళి చూసేసొచ్చి కాస్ట్ ఎస్టిమేషన్ చూస్తున్నాం. దీనికెంత పడుతుంది? దీనికెంత పడుతుంది? మరీ పెద్ద Fridge అయితే ఎంత? అవన్నీ చూసి ఫైనల్‌గా ఒకటి ఆర్డర్ చేసి ఇంటికైతే రిటర్న్ అయిపోతూ ఉన్నాము.
అండ్ దారిలో ఒక ఆవిడ బుట్టలో పేనీలు పెట్టుకొని అమ్ముతున్నారు. పాల సేమియా అని కూడా అంటారు అంటూ ఉంటారు. సో చిన్నప్పుడు వీటి పేరే తెలీదు. అయినా కూడా తినేవాళ్ళం. ఊర్లో ఇలానే బుట్టలో పెట్టుకొని వచ్చి అమ్మేవాళ్ళు. చాలా రేర్‌గా అనమాట. సో ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకొని లైట్‌గా షుగర్ చల్లుకొని అలా పాలు వేసేసుకొని తింటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బావుండేది. సో అది గుర్తు రాగానే ఒక్కసారి తినాలనిపించింది. చాలా ఏళ్ళయిపోయింది కదా అని చెప్పి తీసుకొచ్చుకున్నాను. హండ్రెడ్‌కి ట్వంటీ పీసెస్ ఇచ్చారు.
Shopping నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. మొత్తానికి రెఫ్రిజిరేటర్ అయితే తీసుకున్నాము. ఏది తీసుకున్నాము, ఎంత కెపాసిటీ, దాంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, అండ్ ఏమంటారు వాటిని, ఎటువంటి ఫీచర్స్ ఉన్నాయి, ఎటువంటి Fridge తీసుకుంటే ఇంటికి బాగుంటుంది, యూజ్ అవుతుంది అనేది అన్నీ కూడా వచ్చాక చూపిస్తాను. మనకి వచ్చి ఇన్స్టాల్ చేస్తారు కదా, ఆ తర్వాత చూపిస్తాను. ప్రజెంట్ అయితే బుక్ చేసి పేమెంట్ చేసి వచ్చామన్నమాట. ఆన్ the way వస్తుంది ఇంకా Fridge అయితే. ఇంటికి వచ్చి చూస్తే నిన్న మా మామయ్య ఒంగోలు వెళ్ళారనమాట. ఒంగోలు వెళ్ళి వస్తూ వస్తూ అక్కడ ఒక ఫేమస్ స్వీట్ ఉందండి, ఫేమస్ స్వీట్ షాప్లోనే అనమాట. సో అదేం స్వీటో ఒకసారి చూపిస్తాను. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటూ ఉంటారు. అండ్ వస్తూ వస్తూ దారిలో మా వదిన కూడా స్వీట్ ఇచ్చి పంపించింది. రెండు చూపిస్తాను ఏం వెరైటీస్ అనేటివి. సో ఇదిగోండి, ఒంగోలు నుంచి తీసుకొచ్చిన అల్లూరయ్య స్వీట్స్. ఇందులో మైసూర్ పాక్ చాలా ఫేమస్ అని చెప్తారు, కానీ మా మామయ్య మైసూర్ పాక్ తేలేదు, వేరే స్వీట్ తెచ్చారు. బాదాం పూరి. ఒంగోలు వరకు వెళ్ళారు కదా, ఇంట్లో మేము వచ్చున్నాం అని చెప్పి మా అత్తమ్మ తెప్పించింది, తింటారు కదా అని చెప్పి. మా అత్తమ్మకైతే మోస్ట్ ఫేవరెట్ స్వీట్ ఇదైతే. ఇలా ఉంటుంది, లేయర్స్ లేయర్స్గా వస్తుంది, చాలా స్వీట్గా ఉంటుంది. అండ్ ఇంకా మా వదిన పంపించిన స్వీట్ అయితే ఇదేందత్తమ్మ, కాజు కాజు మైసూర్ పాక్. ఇది జీడిపప్పుతో చేసిన మైసూర్ పాక్ అంట. నేను ఎప్పుడు వినలేదండి, ఫస్ట్ టైం జీడిపప్పుతో చేసిన మైసూర్ పాక్ అని వింటున్నాను. మామూలుగా శనగపిండి, మిల్క్ పౌడర్ వీటితో వినున్నా కానీ కాజుతో అయితే ఫస్ట్ టైం. ఈ రెండు కూడా జస్ట్ ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. బాగుంది. చెప్పాలంటే నార్మల్ మైసూర్ పాక్ అనేది చాలా బాగుంది. ఒక డిఫరెంట్ టేస్ట్ తెలుస్తుందండి. మామూలు మైసూర్ పాక్ టేస్టే ఉంది కానీ బట్ అక్కడక్కడ కాజు పలుకులు తగులుతున్నట్టు అనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా చేసుకున్నారో లేదో తెలీదు, ఎవరైనా ట్రై చేశారో లేదో, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది కాజు మైసూర్ పాక్.
ఫైనల్లీ డెలివరీ అయితే వచ్చేసిందండి. మార్నింగ్ Fridge బుక్ చేసాము. ఈవినింగ్ డెలివరీ వచ్చింది. వీలైతే ఈరోజు లేదా రేపొస్తారు ఇన్‌స్టాలేషన్‌కైతే.
ఫైనల్గా మేము కొన్న రెఫ్రిజిరేటర్ అయితే ఇంటికి వచ్చేసిందండి. జస్ట్ ఇప్పుడే డెలివరీ ఇచ్చి వెళ్ళారనమాట. ఇదిగోండి, ఇదే తీసుకున్నది.
హైయర్ కంపెనీ తీసుకున్నాము. ఆల్రెడీ మేము బెంగళూరులో వాడేది కూడా హైయర్ కంపెనీ అనమాట. సేమ్ టైప్లో కొంచెం పెద్ద సైజు ఉంటుంది. మీకు ఈ Fridge ఎలా ఉంది ఏంటి అనేది డీటెయిల్గా వాళ్ళు వచ్చి ఇన్స్టాలేషన్ చేస్తారు కదా, అప్పటి వరకు ఓపెన్ చేయొద్దన్నారు. సో ఆ తర్వాత మీకు చూపిస్తాను. మళ్ళీ మీరు ఇదేదో ప్రమోషన్ అనుకుంటారేమో, అస్సలు కానే కాదండి. ఇంట్లో ఉన్న Fridge సడన్గా చెడిపోయింది అనమాట. సో ఇంకా తప్పక కొనాల్సి వచ్చింది. ఇది ఇన్స్టాలేషన్ అప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ లోపల ఎంత స్పేస్ ఉంది, ఎన్ని లీటర్స్ పడతాయి అండ్ ఎటువంటి యూజెస్ ఉన్నాయని కూడా డీటెయిల్గా చూడొచ్చు మనము. అండ్ రెఫ్రిజిరేటర్స్ కూడా ఇంటికి ఎలా కావాలి, ఎలా అయితే మంచిది అనేది ఉంటుంది కదా. మనకి చాలా రకాలు ఉంటాయి. కొన్ని పొడుగ్గా పెద్దగా ఉన్నా కూడా స్పేస్ అనేది తక్కువగా ఉంటుంది అనమాట. బట్ ఇప్పుడు నేను చూపించే Fridge మాత్రం స్పేస్ అనేది లోపల చాలా ఎక్కువగా ఉంటుందండి. అది రేపు మీరు చూస్తేనే తెలుస్తుంది అనమాట. అండ్ మనం తీసుకున్న Fridge వచ్చేసి ఇంట్లో స్పేస్ అనేది ఎక్కువ ఆక్యుపై చేయకూడదు అండ్ దాంట్లో ఎక్కువ సామాన్ పట్టాలన్నమాట. అలా ఉంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను చూపించే ఈ Fridge ఉంది చూసారా, అది కానీ డీటెయిల్గా చూస్తే మీకు మీ ఇంటికి ఎటువంటి Fridge తీసుకోవాలి అనేది బాగా అర్థమైపోతుందండి. అండ్ ఈ Fridge ఎంత కాస్ట్ పడింది, ఎటువంటి వెరైటీ అనేది అప్పుడే చెప్తానన్నమాట. సో నాకు తెలిసి ఇంట్లో ఉన్న లేడీస్ కానీ ఇంట్లో Fridge కొనాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందేమో అనుకుంటున్నాను. చూడండి, తర్వాత మీరే చెప్పండి. ఈరోజు అంతా బయట తిరిగాం కదా, తల ఒకలా లాగుతుందండి. అండ్ టూ డేస్ ముందు నుంచి నాకు ఈ కన్రెప్ ఉంది చూసారా, దాని లోపల ఒక గుల్లొచ్చిందనమాట. అది కుచ్చుకుంటూ నొప్పేస్తూ ఉంది. దానివల్ల కూడా కొంచెం ఇరిటేటింగ్గా ఉంది కన్నంతా. సో రిలాక్స్డ్గా గ్రీన్ టీ పెట్టుకొని అయితే తాగుతున్నాను. ఈరోజు అల్లం అన్నీ వేసి పెట్టుకునే ఓపిక లేక టీ బ్యాగ్ వేసుకొని తాగేస్తున్నాను అనమాట. ఇది కూడా మనం వీడియో ముందు వీడియోలో చేస్తున్నాను నేను. ఆ గ్రీన్ టీ టేస్టే ఉంటుంది సేమ్. అది చేసుకోలేనప్పుడు ఈ బ్యాగ్ వేసుకొని తాగుతాను అంతే. మంచిగా హీట్ హీట్గా ఈ చలికి కొంచెం వెచ్చగా తగులుతుంటే బాగుంది.
సో, ఈరోజు మా ఇంటి ప్రజల కోరిక మేరకు నేనైతే వంట చేస్తున్నాను డిన్నర్‌లోకి. ఏం ప్రిపేర్ చేస్తున్నానో ఒకసారి చూసేసేయండి.
ఇదిగోండి డిన్నర్లోకి మష్రూమ్ బిర్యానీ, అదే మష్రూమ్ పులావ్ అని కూడా అంటారు. అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదంతా మసాలా ప్రిపేర్ చేసుకున్నా ఇప్పటి వరకు. సో ఈ మష్రూమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి ఎలా వచ్చిందో బిర్యానీ చూపిస్తాను. అండ్ మధ్యాహ్నం కూడా తినలేదు కదా, త్వరగా తినేసేయాలన్నమాట. మష్రూమ్ బిర్యానీ అయితే చేసేసి ఫ్రెష్ అయ్యి వచ్చానండి. నా మష్రూమ్ బిర్యానీ చూడండి ఎలా వచ్చిందో. గిన్నె సరిపోయిందనమాట. సో నిండా వచ్చింది, మంచి అరోమాగా ఉంది. దాంట్లోకి ఆనియన్ రైతా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది మా అత్తమ్మ గ్యాడ్జెట్ అనమాట. కూరల్లోకి ఇలాగా బ్రౌన్ ఆనియన్స్ కానీ పెరుగు చట్నీకి అన్నిటికీ కూడా దీంట్లో తరిగేస్తుంది. ఇది ఎక్కడ దొరికింది అత్తమ్మ? ఎక్కడ?
అమెజాన్లో తెప్పించుకుందా.
అంటే అట్లా బాక్స్ లాగా వస్తుంది కదా!
ఆ, ఆ, ఆ.
వస్తే అయిపోద్ది కదా! అది విరిగిపోతే అది అక్కడి దానికి ఉపయోగం.
సో ఇదేదో చాపర్లోది బ్లేడ్ అంటండి, దాన్ని తీసుకొని యూజ్ చేస్తుంది, చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ అదనమాట మా వాళ్ళందరికీ నేను చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో చాలా తక్కువ తింటుంటారు. నేను అక్కడ ఉంటా, వాళ్ళు ఇక్కడ ఉంటారు కదా. ఇక్కడ వచ్చినా కూడా మాకు మా అత్తమ్మే వండి పెడుతూ ఉంటుంది. ఈ రోజు నేను చేసింది వాళ్ళు రుచి చూడాలి అని చెప్పి నేను చేశాను అనమాట. రేపు Fridge ఇన్స్టాలేషన్ కోసం వస్తారు, అది కూడా ఈ Vlog కంటిన్యూగా పెడతాను, చూడండి.
సో, నేను చేసిన మష్రూమ్ బిర్యానీ. కొందరు పులావ్ అని కూడా అంటారు. మళ్ళీ అది చెప్పకండి ఇది పులావ్ కదా అని చెప్పి. సో, అలా అయినా అనుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళకి బా నచ్చిందనమాట. హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ Fridge ఇన్‌స్టాలేషన్ కూడా వచ్చేసారు. Let's open our new fridge. So, ఇదే అన్నమాట. గ్లాస్ ఫినిషింగ్ వచ్చి టూ డోరే తీసుకున్నాము. నెక్స్ట్ Vlogలో ఈ Fridge చూపిచ్చి అండ్ దీని ఆర్గనైజేషన్ కూడా చూద్దాము. నా మెంటాలిటీ ఎలా అంటే ఏదైనా కొత్త థింగ్ కానివ్వండి, కొత్త క్లోత్స్ అయినా గూడా కొన్న వెంటనే ఫస్ట్ వేసుకోవాలి, చూడాలి, వాడేయాలి అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా చాలా ఎక్సైటెడ్‌గా అనిపించింది. ఎప్పుడెప్పుడు దీన్ని సర్దుదామా అని చెప్పి. సో, చూసారు కదా ఎలా ఉందో Fridge, కామెంట్ చేసేయండి. నెక్స్ట్ Vlogలో డీటెయిల్‌గా చూద్దాము. Thank you so much for watching. నేను మీ హరిత.